జై శ్రీరామ్, జై హనుమాన్. సనాతన ధర్మం యొక్క సభ్యులందరికీ కూడా స్వాగతము. మన రామాయణము ఇంతవరకు కూడా 64 సర్గలు పూర్తయినది. ఇక 25వ సర్గ. అందరికీ కూడా చిన్న మనవి, అందరూ మన యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోగలరు. అలాగే ఈ వీడియోని ఇంకొక 10 మందికి కూడా షేర్ చేయగలరని ప్రార్థన. జై శ్రీరామ్. ఆ శ్రీరాముని పాదపద్మములకు నమస్కారం చేసుకుంటూ ఇక మనము రామాయణము సుందరకాండలోకి వెడదాము.
ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఓం శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. అగజానన పద్మార్కం గజాననమహర్నిశం అనేకదం తం భక్తానాం ఏకదంతముపాస్మహే. గురుబ్రహ్మా గురుర్విష్ణుః గురుర్దేవో మహేశ్వరః గురుః సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. అఖండమండలాకారం వ్యాప్తం येन చరాచరం తత్పదం దర్శితం येन తస్మై శ్రీ గురవే నమః. అజ్ఞానతిమిరాంధస్య జ్ఞానాంజనశలాకయా చక్షురున్మీలితం येन తస్మై శ్రీ గురవే నమః. యా కుందేందుతుషారహారధవళా యా శుభ్రవస్త్రావృతా యా వీణావరదండమండితకరా యా శ్వేతపద్మాసనా యా బ్రహ్మాచ్యుతశంకరప్రభృతిభిర్దేవైः సదా పూజితా సా మాం పాతు సరస్వతి భగవతి నిశ్శేషజాడ్యాపహ. కూజంతం రామ రామేతి మధురం మధురాక్షరం ఆరుహ్య కవితాశాఖాం వందే వాల్మీకికోకిలం. గోష్పదేకదవారాశిం మశకీకృతరాక్షసం రామాయణమహామాలారత్నం వందే అనిలాత్మజం. మనోజవం మారుతతుల్యవేగం జితేంద్రియం బుద్ధిమతాం వరిష్ఠం వాతాత్మజం వానరయోధముఖ్యం శ్రీరామదూతం శిరసా నమామి. వైదేహీ సహితం సురద్రుమతలే హైమే మహామండపే మధ్యే పుష్పకమాసనే మణిమయే వీరాసనే సుస్థితం. అగ్రే వాచయతే ప్రభంజనసుతే తత్వం మునిభ్యః పరం వ్యాఖ్యాతం భరతాదిభిः పరివృతం రామం భజే శ్యామలం. నమోస్తు రామాయ సలక్ష్మణాయ దేవ్యై చ తస్యై జనకాత్మజాయే. నమోస్తు రుద్రేంద్రయ మానిలేభ్యో నమోస్తు చంద్రార్కమరుద్గణేభ్యः. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామ నామ వరాననే.
జయ శ్రీరామ్, జై శ్రీ హనుమాన్. శ్రీమద్ రామాయణము సుందరకాండ 25వ సర్గ.
వారి మాటలు విన్న సీతాదేవి భయంతో వణికిపోతూ ఉండగా ఇక ఆ తరువాత 25వ సర్గ ప్రారంభము. అంతఃపురం కాంతల మధ్య మృదు మధుర వీణావాదాలను వింటూ ఆహ్లాదముగా గడపవలసిన సీతాదేవికి ఈ ప్రకారముగా అతి వికారముగా అత్యంత క్రూరంగా కనపడుతూ ఉన్న రాక్షస స్త్రీల మధ్య వారి పరుషమైన మాటలను బెదిరింపులను వింటూ ఉంటుంటే దుఃఖం ముంచుకొస్తూ ఉందిట. శరీరం అంతా భయంతో కంపించిపోతూ ఉందిట. నోట మాట కూడా రావడం లేదుట. అతి చిన్న ప్రయత్నము మీద నోరు తెరుచుకుని ఈ విధముగా సీతాదేవి పలికిందిట. చూడండి, నేను మానవకాంతను. నేను రాక్షసుని వరించడం అనేది కలలోని మాట. మీరు నన్ను చంపి తిన్నా సరే నా నిశ్చయం ఇదే. ఇప్పటిదాకా రావణుడు భయపెట్టాడు, ఇప్పుడు మీరు భయపెడుతున్నారు. ఎవరు ఎన్ని విధాలుగా భయపెట్టినా నా నిశ్చయం మారదు. ఇక మీ ఇష్టం అని పలికింది సీతాదేవి. తోడేళ్ల మధ్య చిక్కిన లేడి పిల్లలా ముడుచుకొని కూర్చుని ఉందిట సీతాదేవి. రాముని గూర్చి విలపించసాగిందిట ఈ విధముగా. ఓ రామా, ఓ లక్ష్మణ, ఎక్కడున్నారు మీరు? అయ్యో కౌశల్యాదేవి, చూడండి నాకు ఎన్ని కష్టాలు వచ్చాయో. ఓ సుమిత్ర, మాతో పాటు మీ కుమారుడు లక్ష్మణుడు కూడా ఎన్నో కష్టాలు పడుతూ ఉన్నాడు. నేను నా రాముడికి దూరంగా ఉన్నాను. ఈ రాక్షస స్త్రీల మధ్య ఉన్నాను. వీరి బెదిరింపులకు వణికిపోతూ ఉన్నాను. ఇంకా ఒక్క క్షణకాలము కూడా జీవించలేను. ఎవరైనా కానీ మరణించాలని కోరుకున్నా కూడా వారికి మరణ సమయం ఆసన్నమయ్యేంత వరకు కూడా జీవించి ఉండడం తప్పదు కదా. అందుకే జీవించి ఉన్నాను. నా రాముడు ఎప్పటికైనా రాకపోతాడా, నన్ను ఈ కష్టముల నుండి రక్షించకపోతాడా అనే ఆశతో మాత్రమే జీవించి ఉన్నాను. నేను ఏ జన్మలో తక్కువ పుణ్యం చేసుకున్నానో కానీ ఈ జన్మలో నా భర్తకు దూరమై ఈ రాక్షసుల మధ్య బతుకుతూ ఉన్నాను. అటు నా భర్తకు దగ్గరవ్వలేను, ఇటు ఈ రాక్షసులకు లొంగిపోయి వారు చెప్పినట్టు వినలేను. నడి సముద్రములో నావలాగా అనగా పడవలాగా కొట్టుకుంటూ ఉన్నాను. అయినా జీవితాంతం భర్తతో కలిసి జీవించే సుఖం కూడా అందరికీ లభించదు. కేవలము కొంతమంది అదృష్టవంతులకే ఆ సుఖం దక్కుతుంది. అతి భయంకరమైన విషము తిన్న తరువాత జీవించడం అనేది ఎంత కష్టమో నా రాముడిని విడిచి ఉండడం కూడా అంతే కష్టముగా ఉంది నాకు. పూర్వజన్మలో ఏ విధమైన పాపం చేశానో ఈ జన్మలో నా భర్తకు దూరమై అష్ట కష్టములు అనుభవిస్తున్నాను.
ఓ రామా, నిన్ను విడిచి నేను జీవించలేను. నేను చచ్చిపోదామనుకున్నా కూడా ఈ రాక్షసులు నన్ను చావనివ్వడం లేదు. ఏమి చెయ్యాలి? ఇష్టం వచ్చినప్పుడు చావడానికి కూడా స్వేచ్ఛ లేని ఈ మనుష్య జీవితము ఎంతో దుర్భరం కదా అని ఈ విధముగా విలపిస్తూ ఉందిట సీతాదేవి. ఇలా శ్రీమద్ రామాయణం సుందరకాండ 25వ సర్గ సంపూర్ణము. హరి ఓం తత్సత్.